ఇలా స్టేజ్ మీద నుంచోబెట్టి మాట్లాడాలంటే నాకు కొంచెం కష్టం, but I try. Thank you media వాళ్ళందరూ వాళ్ళు వచ్చేసినందుకు అండ్ మమ్మల్ని ఈ ఈవెంట్ని లైవ్ చూస్తున్నందుకు ప్రేక్షకులకి. And now I want to take this opportunity to thank our chief guest Naga Chaitanya గారు, మారుతి గారు అండ్ వెంకీ అట్లూరి గారు. I've always been a big fan of theirs. ఇవాళ them gracing our event with their presence means a lot to us. ఇంకా ఇప్పుడు మా డైరెక్టర్ గారు ఇక్కడ లేరు ఇవాళ. అసలు కామెడీ సీన్ రాసి ఇంత నవ్విపియాలంటే చాలా కష్టము జనరల్గా. అలాంటిది టూ మూవీస్ తీసి ఒక ఫ్రాంచైజ్ రన్ చేస్తున్నారంటే చాలా గ్రేట్. అండ్ మా D O P sir, he's given us beautiful visuals. మీరు టీజర్, ట్రైలర్ చూసారు కదా, మూవీలో ఇంకా కలర్ఫుల్ అండ్ వైబ్రెంట్ ఉంటుంది. The movie's run time is two hours seven minutes. అంటే మీరు థియేటర్లో కూర్చొని లైట్స్ ఆఫ్ అయిపోయి ఆన్ అయ్యే వరకు it's so packed, full of entertainment. It's all because of our experienced editor Naveen Nooli గారు. మా మ్యూజిక్ డైరెక్టర్ గురించి అస్సలు మర్చిపోలేను, because Mad is Mad today because of him. First పార్ట్కి, సెకండ్ పార్ట్కి రెండిటికి ఆయన ఇచ్చిన సాంగ్స్ చాలా రీచ్ వచ్చినాయి. దానివల్ల అప్పుడు Mad two ఇంత హైప్డ్ ఫిలిం అయింది. Um, ఇప్పుడు మా బాయ్స్ గురించి మాట్లాడదామంటే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు, నాకు కనపడలేదు, సో గుర్తు రాలేదు ఫర్ అ సెకండ్. బట్ అలా మర్చిపోయే వాళ్ళు కాదు కదా heroes. So Narne Nithiin, he's actually very talented and hattrick కొట్టేటట్టున్నాడు ఈ మూవీతో. So all the best for that. D D first మూవీకి చాలా లవ్ వచ్చింది ఆడియన్స్ నుంచి, సెకండ్ మూవీ కూడా చాలా లవ్ వస్తుందని ఆశిస్తున్నా. And Ram Nithiin, every time I see him on screen, I feel like he brings out positive energy and wittiness to the scene. అలానే మా లడ్డు, he is one of the main guys. I I would say Laddu గారే హైలైట్ మూవీకి. విష్ణు, మీరు నేను ఎక్కువ మాట్లాడను, మీరు రేపు మూవీ చూస్తే మీకే అర్థమవుతుంది, మీరు మీరే మాట్లాడుకుంటారు లడ్డు గురించి. అండ్ ఏమనుకోకండి ఇంత టైం తీసుకొని మాట్లాడుతున్నందుకు, స్టేజ్ మీద అందరినీ పెట్టుకొని. So sorry for taking your time. But నేను ఇక్కడికి వచ్చిన ఇంటెన్షన్ ఏంటంటే, I want to thank everyone who's worked very hard for our film, especially direct direction department. Day in and day out they worked. If it weren't for them, we wouldn't have been here today. Art department, production, every every department did their best. And uh, a special thanks to Thaman Garu for adding value to our film uh, uh, with his background score. And uh, ఇప్పుడు మా మూవీ ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవుతుంది, మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి. Shower us with some love. Actually మా డాడీకి, వంశన్నకి thanks చెప్పడం వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు, but I want to talk about them today.
Since I have an opportunity, బేసిక్గా ఎవ్రీ డిస్కషన్ కళ్యాణ్ గారు పెడితే they are a part of it, and they always say there is room for improvement, betterment. అలా వాళ్ళ ఇన్పుట్స్ ఇస్తూ ఇలా ఇవ ఇవాళ ఇంత మంచి ప్రోడక్ట్ క్రియేట్ చేయగలిగాం. Thank you so much. That's all. Thank you so much.